అయితే గాయత్రి అనే విషయానికి వచ్చేటప్పటికల్లా లలితాశాస్త్రంలో గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత అని చెప్పారు. గాయత్రి అనగానే సాధారణంగా తత్సవితు వరేణ్య అని అందరూ అంటూ ఉంటారు, అది మాత్రమే గాయత్రి మంత్రం అని అంటూ ఉంటారు. ఇది శాస్త్రీయమైన అవగాహన లేక చెప్పే మాట ఇది. గాయత్రి అనే మాట సంధ్యా సమయంలో ఆరాధించే శక్తి పేరు గాయత్రి. ఇది ప్రధానం. ఆ శక్తి ఏది అంటే శాస్త్రం ప్రతిపాదించినటువంటి జగదంబ యొక్క శక్తిని మనం త్రిసంధ్యల్లో ఆరాధన చేస్తే అదే గాయత్రి అవుతున్నది. కానీ గాయత్రి అంటే సంధ్యాకాలంలో జపించే మంత్రశక్తి. ఆ శక్తి ఏది అంటే శాస్త్రం ప్రతిపాదించినటువంటి జగదంబ యొక్క శక్తిని మనం త్రిసంధ్యల్లో ఆరాధన చేస్తే అదే గాయత్రి అవుతున్నది. కానీ గాయత్రి అంటే సంధ్యాకాలంలో జపించే మంత్రశక్తి అని అర్థం. అది ఏ మంత్రమైనా కావచ్చు. వారికి ఉపదేశింపబడే మంత్రాన్ని సంధ్యాకాలంలో పఠిస్తే వారికి అది గాయత్రి. అసలు ఏ మంత్రోపదేశం లేకపోతే లలితా సహస్రమో అమ్మ నామమో పఠించినా అది గాయత్రి. సంధ్యా సమయంలో చేయగలగాలి. అలా త్రిసంధ్యల్లో కూడా ఆరాధన చేయాలి. అయితే ఉపనయనాది సంస్కారములు కలిగినటువంటి వారికి ఉపనయన కాలంలో ఏ బ్రహ్మోపదేశం ద్వారా మంత్రం వచ్చిందో ఆ మంత్రాన్ని వాళ్ళు సంధ్యాకాలంలో జపిస్తారు. అలాగే సంధ్యావందనం అనేది ప్రతివారు చేయాలి. వారి వారికి ఉపదేశింపబడినటువంటి మంత్రములతో ఆరాధించవచ్చు. అయితే ఈ ఆరాధన చేసేటప్పుడు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గాయత్రి అంటే జ్ఞానస్వరూపిణి. ఇది ప్రధానమైన విషయం. ఆవిడ వేదమాత అన్నారు. వేదం అంటేనే విద్య అనే ధాతువు నుంచి వేద అనే శబ్దం వచ్చింది. అనగా జ్ఞానరూపిణి అని అర్థము. ఆ జ్ఞానరూపిణి అని అమ్మవారిని ఆరాధన చేస్తాం. పైగా సంధ్యా సమయంలో ఆరాధించేటప్పుడు రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, మన శ్వాసతో ఆ మంత్రాన్ని మౌనంగా జపిస్తే అదే గాయత్రి. ఎందుకంటే ప్రాణశక్తి ఉపాసనది. అంటే విశ్వమంతా వ్యాపించే ప్రాణశక్తి ఉన్నదో ఆ ప్రాణశక్తిని మనం పొందుతాం. ఆ ప్రాణశక్తి ద్వారా మనలో ఒక దివ్యశక్తిని జాగృతిపరచుకుంటాం. బుద్ధిని సైతం ప్రేరేపించే భగవత్ శక్తి ఆవిడ. పైగా మనలో ఉన్నటువంటి శ్వాసతో కలిపి చేయడం ఎంత ముఖ్యమో అదేవిధంగా సూర్యమండలంలో ఆ తల్లి ఉన్నది అని భావించి ఆరాధించాలి. అందుకే ఆదిత్యమండల స్థాన పరబ్రహ్మస్వరూపిణి అని దేవి భాగవతం చెప్తున్నది. ఆదిత్యమండల మధ్యంలో ఆ తల్లి ఉన్నది, బంగారు ప్రభలతో ప్రకాశిస్తున్నది. ఎందుకంటే పరాశక్తి లేని చోటు ఏది? ఆవిడ్ని మనం ఒక కలశంలోనూ విగ్రహంలోనూ ఆవహిస్తాం. ఆవాహనతో నిమిత్తం లేకుండా ఆవిడ కూర్చున్న చోటు సూర్యమండలం మొట్టమొదటి అక్కడున్నది. ఆ తర్వాత చంద్రమండలం, తర్వాత అగ్నిమండలం, వీటిలో అమ్మను ఆరాధించాలి. అందుకే సూర్యుని యందు అమ్మను ఆరాధించడం విధానం ఉన్నది, చంద్రుని యందు ఆరాధించడం ఉన్నది. అందులో ఈ రాత్రి వేళల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కళతో చంద్రుణ్ణి అమ్మరూపంగానే ఆరాధిస్తాం. వీటిని నిత్యాదేవతలు అంటారు. కామేశ్వరి, భగవాన్ని, నిత్యక్లిన్న, ఇవన్నీ కూడా చంద్రస్వరూపిణిగా ఆరాధించడం కనబడుతున్నది. పూర్ణిమ నాడు నిండు చంద్రుని యందు అమ్మవారిని భావన చేసి లలితాసహస్ర పారాయణ చేయడము, ఇవి విధానాలు చెప్పారు.
అటు తర్వాత అగ్నిమండలము అంటే అగ్నిహోత్రాదులు యందు ఆరాధించడము. ఈ మూడింటి యందు తల్లిని భావించాలి. అయితే ఆ ఉదయిస్తున్న సమయంలో ఉదయ సంధ్య, మధ్యాహ్న సంధ్య, అటు తర్వాత సాయంకాలపు సంధ్యలో ఈ మూడింటి యందు కూడా సూర్యమండలమునందున్న శక్తిని ధ్యానిస్తూ సాధన చేసుకోవాలి. ఆ సాధన గాయత్రి అవుతున్నది. అదే ప్రాణశక్తి. అదేవిధంగా గానము చేయు వారిని రక్షించింది అన్నారు. గానం అంటే పాట కాదు. గాయత్రి మంత్రన పాటలు, ట్యూన్లు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్తోని వినడం మహాపాపం కూడా. అది కేవలం మంత్రం అంటేనే మౌనంగా జపించవలసింది మంత్రం. మంత్రం జపిస్తారు కానీ పాడరు, పఠించరు. పఠించేవి స్తోత్రాలు, పాడేవి గీతాలు, జపించేవి మంత్రాలు. అది మననం అనేది కేవలం మనస్సుతో జరుగుతుంది. శబ్దం ఉచ్చారణ బయటకు వినబడకుండా చేస్తేనే మంత్రానికి శక్తి. బయటకు వినబడేటట్టు మంత్రం చేస్తే ఆ చేసిన వాడికి కూడా దుష్ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. మంత్ర నియమం మంత్ర నియమమే. మంత్రం ఎప్పుడు మననాత్ త్రాయితే ఇది మంత్ర. ఆ విధంగా వారి వారి మంత్రములను సంధ్యా సమయంలో జపించితే అదే గాయత్రి అవుతున్నది. అయితే గాయత్రి స్వరూపాన్ని భావన చేస్తే ముక్తా విద్రుమహేమ నీల ధవళఛాయై ముఖై స్త్రీక్ష్ణై యుక్తామిందు నిబద్ధరత్నముకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశ శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే అని దివ్య శ్లోకంలో అమ్మవారి స్వరూపాన్ని ఆవిష్కరించారు. మొత్తం ఐదు ముఖములతో ఉందా తల్లి. ఐదు ముఖములు కూడా వరుసగా ఉండవు, వర్తులాకారంలో ఉంటాయి. నాలుగు ముఖములు వర్తులాకారం ఉంటూ పైన మరొక ముఖం ఉంటుంది. ఆ ఐదింటికి ఐదు రంగులున్నాయి. తెలుపు, ఎరుపు, నలుపు ఈ వర్ణముల తర్వాత ఈ మూడింటిని కలబోసుకుని ఒక సువర్ణఛాయలతో ఉన్న ప్రత్యేక వర్ణంతో మరొక ముఖం, ఆపై శుద్ధ స్ఫటికపు కాంతులతో మరొక ముఖం, ఇలా ఐదు చెప్పారు. ఇవేమిటి అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి శక్తి విశేషాలు ఇవన్నీ కూడా. ఈ సృష్టి ఏర్పడడానికి ప్రధానమైనటువంటి భూతముల్లో పంచభూతాల్లో మూడింటిని ప్రధానంగా తెచ్చారు. అవి తేజోవర్ణములు అంటోంది ఉపనిషత్తు. అనగా తేజస్సు, జలము, అన్నము. అన్నం అనగా భూమి. ఈ మూడింటికి మూడు వర్ణములు కూడా ఉపనిషత్తు వర్ణించింది. తేజస్సుకు ఎరుపు, నీటి విషయానికి వచ్చినప్పటికల్లా తెలుపు, అన్న విషయానికి వచ్చిన నలుపు చెప్పింది. అంటే భూమికి సంబంధించిన వర్ణము కృష్ణవర్ణం చెప్పారు. ఈ మూడు ఈ మూడింటితోనే పదార్థ నిర్మాణం జరిగిందిట. వీటిలో అంతర్లీనంగా వాయువు, ఆకాశం ఉంటుంది. కనుకనే మూడు వర్ణములు వచ్చేటప్పటికి ఇది ప్రత్యేకత. అలా ఈ మూడింటితోనే విశ్వానికి కావలసిన ప్రాణశక్తి లభిస్తున్నది. అది ప్రధానంగా మూడు చూపిస్తున్నారు. ఆ తర్వాత పై రెండు కూడాను పంచభూతముల్లో మిగిలినటువంటి వాయు ఆకాశాన్ని తెలియజేస్తున్నాయి. వాటి వర్ణ విశేషములవి. ఆ శుద్ధ స్ఫటిక సంకాశం అనే స్వరూపం అది. పైగా ఈ మూడు త్రిగుణాలని తెలియజేస్తుంటాయి. ఎరుపు రజస్సుని, తెలుపు సాత్వికతని, నలుపు తమస్సుని తెలియజేస్తూ ఈ మూడింటికి మూలమైనటువంటి ప్రకృతిని నాలుగో ముఖం తెలియజేస్తుంటుంది. అసలు ప్రకృతికి గుణాలకి అతీతమైన పరతత్వాన్ని ఐదో ముఖం తెలియజేస్తుంది.